ఆ బాలుని రాక ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానమే ఈ కాల క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై తొమ్మిది నాటిది. ఆ మహనీయుని రాకకు వేదిక కాబోతున్న సీమ జ్ఞానం కేవలం ఊహ కాదు, సత్యవేద ప్రమాణం. ప్రతి శ్లోకం ఈ నాలుగు వాక్యాలలో దాగి ఉన్న మహా అద్భుతం రహస్యం ఏమిటి? ఆ మహాశక్తి రాకకు వేదిక కాబోతున్న ప్రాంతం, వంశం గురించే స్వామివారు ఇక్కడ వివరించారు. ఆ అవతార పురుషుడు రాజరిక వైభవంలో కాదు, బీద యాదవునింట ఐదేళ్ల వయస్సులోనే బుద్ధు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆడంబరతకు ప్రతీకగా ఆ మహాయోగి జన్మించడం. Jai Veerabrahmendra swamy. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. Jai Veerabrahmendra swamy. ప్రపంచగతిని మార్చే వేళ కలియుగపు గడపపై నిలిచి భవిష్యత్తును దర్శించిన మహా అవతారం శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య వాక్కు ఇది. కోట్ల మంది హృదయాలలో నిక్షిప్తమైన ఒక మహారహస్యం, ఒక మహా అద్భుత వాక్యం. అద్దంకి సీమలో బీద యాదవునింట బుద్ధుడంతటి వాడు పుట్టేనిమా, ఇతడు జనులకనేక భవిష్యత్తులు ఐదేళ్ల ప్రాయమున తెలిపేనిమా. ఈ నాలుగు వాక్యాలలో దాగి ఉన్న మహా అద్భుతం రహస్యం ఏమిటి? ఆ బాలుని రాక ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానమే ఈ కాలజ్ఞాన దర్శనం. Sri Veerabrahmendra swamy వారి కాలజ్ఞానం కేవలం ఊహ కాదు, సత్యవేద ప్రమాణం. ప్రతి శ్లోకం ఒక భవిష్యత్ చరిత్ర. ఈ ప్రవచనం వెనుక ఉన్న లోతైన శాస్త్ర ప్రమాణం దైవం యొక్క అవతార రహస్యం. ధర్మాన్ని స్థాపించడానికి, అధర్మాన్ని నాశనం చేయడానికి యుగయుగాన దేవుడు ఏదో ఒక రూపంలో అవతరిస్తాడని చెప్పే భగవద్గీత యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అనే ఈ వాక్కుకు ఈ కాలజ్ఞానం ఒక ఆధునిక వివరణ. ఆ మహాశక్తి రాకకు వేదిక కాబోతున్న ప్రాంతం, వంశం గురించే స్వామివారు ఇక్కడ వివరించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుండ్లకమ్మ నది ఒడ్డున విరాజిల్లుతున్న ఈ పుణ్యక్షేత్రం చారిత్రక వైభవానికి పరాకాష్ఠగా నిలిచిన అద్దంకి.
ఆ మహనీయుని రాకకు వేదిక కాబోతున్న సీమ అద్దంకి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుండ్లకమ్మ నది ఒడ్డున విరాజిల్లుతున్న ఈ పుణ్యక్షేత్రం చారిత్రక వైభవానికి పరాకాష్ట.
ఈ అద్దంకి ఒకప్పుడు రెడ్డి రాజుల తొలి రాజధానిగా విలసిల్లింది. రాజరిక వైభవాన్ని చవిచూసిన గడ్డ ఇది. తొలి తెలుగు పద్య శాసనం. ఇంతే కాదు, మన తెలుగు భాషకు ఒక అమూల్యమైన ఆభరణం. తొలి తెలుగు పద్య శాసనం క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై తొమ్మిది నాటిది. ఈ అద్దంకి గడ్డపైనే వెలుగు చూసింది. అటువంటి చారిత్రక ఆధ్యాత్మిక ప్రదేశమే ఆ బాలయోగి జన్మకు సాక్షి కాబోతుంది. చరిత్ర, ధర్మం కలిసిన పవిత్ర గడ్డ ఇది. కానీ ఆ అవతార పురుషుడు రాజరిక వైభవంలో కాదు, బీద యాదవునింట జన్మిస్తాడు. దైవ సంకల్పం ఎప్పుడూ నిరాడంబరతనే ఆశిస్తుంది. పసిడి సింహాసనాన్ని విడిచి పల్లెలోని పర్ణశాలను ఆశ్రయిస్తుంది. యాదవ వంశం శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన పవిత్ర వంశం. అదే వంశంలో మళ్ళీ ఒక బీద కుటుంబంలో అణుకువకు, నిరాడంబరతకు ప్రతీకగా ఆ మహాయోగి జన్మించడం దైవ సంకల్పానికి తిరుగులేని నిదర్శనం. లోకంలో ఎవరికీ తెలియకుండా అత్యంత రహస్యంగా ఆ దివ్యజ్యోతి వెలగనుంది. స్వామివారు ఆ బాలుని పోల్చిందేమో సామాన్య వ్యక్తితో కాదు, బుద్ధుడంతటివాడు అని. బుద్ధుడు దేనికి చిహ్నం? ఆయన అంటే దేనికి ప్రతీక? బుద్ధుడు అంటే అపారమైన జ్ఞానానికి, నిశ్చలమైన శాంతానికి, నిస్వార్థమైన కరుణకు మరియు పరిపూర్ణమైన బోధికి చిహ్నం. ఈ పోలిక యొక్క ఆంతర్యం ఏమిటంటే, ఇహలోక బంధాలను తెంచి సత్యాన్వేషణ చేసి ప్రపంచానికి ధర్మ మార్గాన్ని చూపిన సిద్ధార్థ గౌతముని వలె ఈ బాలయోగి కూడా అదే ఆధ్యాత్మిక తేజస్సుతో ప్రకాశిస్తాడు. కేవలం ఐదేళ్ల వయస్సులోనే బుద్ధునికి సమానమైన ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉంటాడని స్వామివారి ప్రవచనం స్పష్టం చేస్తోంది. ఆ ఐదేళ్ల బాలగోపాలుని మరో మహా అద్భుతం ఏమిటంటే, ఐదేళ్ల ప్రాయమున అనేక భవిష్యత్తులు తెలిపేనిమా. అనగా దీని అర్థం, ఐదు సంవత్సరాల పసి వయస్సులో ఆ లీలా మానుష విగ్రహుడైన బాలుడు కాలంతో కలిసి ప్రయాణం చేస్తాడు. భూత భవిష్యత్ వర్ధమాన జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. ఆయన జ్ఞానం సకల లోకాలకు, సకల రహస్యాలకు దర్పణం. సాధారణంగా ఎవరికీ తెలియని రాబోయే పెనుమార్పులను కూడా ముందే చెబుతాడు. ఆ బాలుని దర్శనం, ఆయన వాక్కు విన్న ప్రతి ఒక్కరికి భవిష్యత్తుపై ధైర్యం, ధర్మంపై విశ్వాసం పెరుగుతాయి. అద్దంకి చరిత్ర, యాదవ వంశ గౌరవం, బుద్ధిని జ్ఞానం వీటన్నిటినీ కలగలిపి శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చేసిన ఈ కాలజ్ఞాన దర్శనం కేవలం ఒక వార్త కాదు, మనకు ధైర్యాన్ని, ధర్మాన్ని గుర్తు చేయడం, కలియుగపు అంధకారంలో ఆశను వెలిగించే ఒక మహా దివ్య సందేశం. ఆ అవతార పురుషుని రాకకై ఆనందంగా ఎదురు చూద్దాం. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.
ఈ వీడియో నచ్చితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పక తెలియజేయండి. మరిన్ని కాలజ్ఞాన రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.